ఈసారి ఎలా అయినా సరే RPF constable ఉద్యోగం సాధించాలి అనుకునే వాళ్ళ కోసం, ఎస్ నీకోసమే, మనకున్న సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, మనం ఎక్కువ మార్క్స్ సాధించాలంటే అసలు ఫోకస్ చేయాల్సిన సబ్జెక్ట్స్ ఏమిటి, ఆ మార్క్ టెస్ట్ రాస్తుంటే స్కోర్ తక్కువ వస్తుంది, దీన్ని ఇంప్రూవ్ చేసుకోవడం ఎలా, అసలు మన ఉద్యోగాన్ని డిసైడ్ చేసే అంశాలు ఏమిటి, నెగిటివ్ మార్కింగ్, అందులో కూడా లక్షల కాంపిటీషన్, దీన్ని అంతా ఎదుర్కొని మన ఉద్యోగం సాధించగలమా? ఎస్, సాధించగలం. మరి ఎలా? Hi friends, welcome back to our YouTube channel. నా పేరు Vijay, railway protection force, Indian railways. RPF constable సంబంధించి అప్లికేషన్ స్టేటస్ అయితే రిలీజ్ చేశారు. ఆల్రెడీ ఇప్పటికే మీ మొబైల్కి మెయిల్కి మెసేజ్ అయితే వచ్చి ఉండేది. మీరు ఎవరైనా చెక్ చేసుకోకపోతే ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తారు? డిసెంబర్లో ఒక వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరిగింది. RPF constable సంబంధించి అప్లికేషన్ స్టేటస్ అనేది జనవరిలో రిలీజ్ చేస్తారు. అలానే దానికి సంబంధించి ఎగ్జామినేషన్ అనేది మార్చిలో కండక్ట్ చేస్తారని చెప్పాను. మరి జనవరిలో RPF constable సంబంధించి అప్లికేషన్ స్టేటస్ రిలీజ్ చేశారు. ఇంకా నెక్స్ట్ ఎగ్జామినేషన్ కూడా మనకు మార్చిలో ఎగ్జామినేషన్ అయితే 100% కండక్ట్ చేస్తారు. ఇన్ కేసు లేట్ అయితే ఏప్రిల్, మార్చ్ ఏప్రిల్లో 100కి 100% ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. అయితే ఇంకా మనకి ఎంత సమయం ఉంది?
సమయం లేదు మిత్రమా, శరణమా రణమా.
నోటిఫికేషన్ వచ్చి నియర్లీ ఆ దగ్గర దగ్గరగా 1 ఇయర్ అయితే కంప్లీట్ అవుతుంది. మీరు ఈ 1 ఇయర్ నుండి కూడా ప్రిపేర్ అవుతున్నారు. అయితే ఈ నోటిఫికేషన్ రాకముందు నుండి కూడా నోటిఫికేషన్ గురించి అప్డేట్స్, మీకు ఎవరు చెప్పలేని అప్డేట్స్ కూడా నేను మీకు ఇచ్చాను అఫీషియల్గా మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు. అలానే మీకు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో చెప్పాను, ఏం ప్రిపేర్ అవ్వాలో చెప్పాను, ఏ బుక్స్ చదవాలో చెప్పాను, ఇంకా టాపిక్ వైజు వెయిటేజ్ మార్క్స్ కూడా చెప్పాను. అర్థమెటిక్ గురించి, ఇంకా జనరల్ స్టడీస్ గురించి, రీజనింగ్ గురించి ప్రతిదీ కూడా A to Z మన ఛానల్లో ఉంది. మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. అయితే మీరు ఈ 1 ఇయర్ నుండి ప్రిపేర్ అవుతున్నారు RPF constable కోసమో, లేదా RPF SI కోసమో, లేదా స్టేట్ పోలీస్ కోసమో, ఏదో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ గురించి కానీ ఏదైనా ఒక గవర్నమెంట్ జాబ్ కోసం మీరు ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. అయితే ఇప్పుడు RPF కానిస్టేబుల్కి సంబంధించి ఎగ్జామినేషన్కి ఇంకా మనకు చాలా తక్కువ సమయం ఉంది. అయితే ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అవ్వాల్సిందేం లేదు, ఆల్రెడీ మనం ప్రిపేర్ అయింది మళ్ళీ ప్రిపేర్ అవ్వడమే. దీని పేరే రివిజన్. మనం సక్సెస్ అవ్వడానికి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఇంకా ఎగ్జామ్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఎగ్జామ్లో మనకి 120 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది, 1/3 నెగిటివ్ కూడా ఉంటుంది. అయితే ఈ ఎగ్జామ్లో ఎక్కువ మార్క్స్ సాధించాలంటే మనం ఫోకస్ చేయాల్సిన సబ్జెక్ట్స్ ఏమిటి? ఈ సబ్జెక్ట్సే మనకి జాబ్ను డిసైడ్ చేస్తాయి. ఈ టైంలో మనం ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది అర్థమెటిక్ రీజనింగ్. అవును, ఈ 70 మార్కులే మన ఉద్యోగాన్ని డిసైడ్ చేస్తాయి. ఎగ్జామ్లో ఒకటి గుర్తుంచుకోండి, అది ఏ కేటగిరీ అయినా సరే మన టార్గెట్ వచ్చేసరికి 90 రా మార్క్స్. మీది ఏ కేటగిరీ అయినా సరే, UR, OBC, SC, ST, EWS ఏదైనా సరే మీరు రా మార్క్స్ 90గా పెట్టుకునే టార్గెట్, ఇంకా అంతకన్నా ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు, నో ప్రాబ్లం. రా మార్క్స్ మాత్రమే, అది నార్మలైజేషన్గా నేను చెప్తుంది. నేను ఈ 70 మార్కుల మీద ఎక్కువ ఫోకస్ ఎందుకు చేయమంటున్నానంటే, RPF constable ఎగ్జామ్లో మనకి 70 మార్క్స్కి అర్థమెటిక్ రీజనింగ్ అడుగుతారు, మిగిలిన 50 మార్క్స్కి జనరల్ అవేర్నెస్ నుండి అడుగుతారు. ఈ జనరల్ అవేర్నెస్లో మనకి జాగ్రఫీ, పాలిటీ, హిస్టరీ, ఎకానమీ, ఇంకా కరెంట్ అఫైర్స్, జనరల్ సైన్స్, ఇంకా అలానే ఎన్విరాన్మెంటల్, ఇలా టోటల్గా మనకి 50 మార్క్స్ అనేవి జనరల్ అవేర్నెస్ నుండి వస్తాయి. ఈ జనరల్ అవేర్నెస్ అనేది అందరూ చదువుతారు కామన్గా, మనకి ఆర్ట్స్ వాళ్ళు, సైన్స్ వాళ్ళు అందరూ కూడా ఈజీగా చదవగలరు. అయితే ఇవి ఎంత చదివినా సరే ఇది ఒక పెద్ద మహాసముద్రం. ఈ 50 మార్క్స్కి మనం ఎంత ప్రిపేర్ అయినా, ఎంత టైం దీనికి ఇచ్చినా సరే ఇక్కడ 50కి 50 మార్క్స్ వస్తాయి అంటే మీరు గ్యారంటీ ఇస్తారా? 50-50కి జనరల్ అవేర్నెస్లో 50కి 50 నేను తెచ్చుకోగలను అని మీరు గ్యారంటీ ఇస్తారా? ఎవరు కూడా 50కి 50 మార్కులు తెచ్చుకుంటానని గ్యారంటీ ఇవ్వలేరు. కానీ ఇక్కడ ఈ అర్థమెటిక్ రీజనింగ్ కనుక మనం కరెక్ట్గా ప్రిపేర్ అయితే, పర్ఫెక్ట్గా కనుక ప్రిపేర్ అయినట్లయితే 70కి 70 స్కోర్ చేయొచ్చు. ఈ అర్థమెటిక్ రీజనింగ్లో మనం 70 స్కోర్ చేసినట్లయితే ఈ 50 మార్క్స్లో ఈజీగా మనం తక్కువలో తక్కువ ఒక 20 to 30 attempt చేయలేమా? ఈజీగా చేయొచ్చు. మినిమం 20 ఎవరైనా ఈజీగా అటెంప్ట్ చేస్తారు, ఎంత తక్కువ చదివినా సరే. కాబట్టి మన ఫోకస్ అంతా ఏంటంటే అర్థమెటిక్ రీజనింగ్. ఇక్కడే మన జాబ్ అనేది డిసైడ్ అవుతుంది. ఎందుకంటే ఈ జనరల్ అవేర్నెస్ అనేది సిలబస్ చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఎంత చదివినా సరే ఎటు నుండి ఏ క్వశ్చన్ అడుగుతారో తెలియదు. అలా అని చెప్పేసి మరీ అంత హార్డ్గా ఏం అడగరు, అంటే బేసిక్ టు హార్డ్ లెవెల్ వరకు కూడా వెళ్తుంది పేపర్ అనేది. కాబట్టి మనం ఏం చేయాలంటే అర్థమెటిక్ రీజనింగ్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే 70కి 70 మార్క్స్ అయితే ఎగ్జాక్ట్గా స్కోర్ చేయొచ్చు. ఈజీగా మనం 65 వరకు ఈజీగా స్కోర్ చేయొచ్చు. అది కూడా ఎలానో చూడండి, అందరూ కూడా ఎక్కువగా భయపడేది ఏంటంటే అర్థమెటిక్ గురించే. రీజనింగ్ అయితే అందరూ చేస్తారు ఈజీగా, నాకు రీజనింగ్ అయితే వస్తుంది, నాకు అర్థమెటిక్ కొంచెం ఇబ్బందిగా ఉందని ఫీల్ అవుతారు. కానీ రీజనింగ్ మ్యాక్సిమం అందరూ చేస్తారు, అర్థమెటిక్ గురించి ఆలోచిస్తారు. సరే, రీజనింగ్లో 35కి 35 తెచ్చుకోగలరు కదా ఈజీగా. ఇంకా అర్థమెటిక్లో మనకి ఒక 5 క్వశ్చన్స్ కొంచెం హార్డ్గా వచ్చిన టైం సరిపోలేదు అనుకున్నా సరే ఇక్కడ 30 వరకు కూడా మనం స్కోర్ చేయొచ్చు. అర్థమెటిక్ రీజనింగ్ కలిపి ఈజీగా మనం 65 వరకు కూడా స్కోర్ చేయొచ్చు. అంటే అర్థమెటిక్ కూడా ఎలా అడుగుతారంటే ఈజీ, అంటే బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ కొన్ని అడుగుతారు, అంటే అందరూ కూడా అటెండ్ చేస్తారు దీన్ని. ఆ తర్వాత మీడియం లెవెల్కి వెళ్తారు. ఈ క్వశ్చన్స్ ఏంటంటే కొంత ప్రిపేర్ అయిన వాళ్ళు, కొంచెం బాగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు అటెండ్ చేయగలరు. కొన్ని క్వశ్చన్స్ మాత్రం ఒక 5 to 10 questions ఏంటంటే కొంచెం హార్డ్ లెవెల్లో ఉంటాయి. ఈ మాత్రం ఇవి అటెండ్ చేస్తే కన్ఫామ్గా జాబే. అయితే మనం ఈ అటెండ్ చేయకపోయినా సరే ఈ హార్డ్ ఇచ్చిన, మరీ హార్డ్ ఇచ్చినవి, టైం ఎక్కువగా తీసుకుంటున్నవి, మన ఎగ్జామ్లో టెన్షన్ పడకుండా ఈ కొన్ని వదిలేసినా సరే, ఒక 5 క్వశ్చన్స్ మనం వదిలేసుకున్నా సరే ఈజీగా మనం అర్థమెటిక్లో 30 మార్క్స్ వరకు మనం స్కోర్ చేయగలిగితే ఈజీగా ఎగ్జామ్ అనేది క్లియర్ చేయవచ్చు. ఈ అర్థమెటిక్లో కూడా మనం ఏ టాపిక్ నుండి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, టాపిక్ వైజ్ వెయిటేజ్ కూడా మనం ఆల్రెడీ వీడియో చేసాం. ఒకసారి చూడండి, RPF కానిస్టేబుల్కి ఎస్ఐకి రెండింటికి సంబంధించి ఆల్రెడీ మీకు వీడియో ద్వారా చెప్పాను, ఒకసారి చూడండి. మనం ఈ అర్థమెటిక్లో కూడా కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి, వాటి నుండి ఎగ్జాక్ట్గా క్వశ్చన్స్ ఇవ్వాల్సిందే. అలానే ఈ జనరల్ స్టడీస్ నుండి ఏ క్వశ్చన్ అడుగుతాడో మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేం, అది ఏదైనా అడగవచ్చు. కానీ అర్థమెటిక్ రీజనింగ్ నుండి ఈ టాపిక్ నుండి ఈ క్వశ్చన్ వచ్చిందని మనం ఎగ్జాక్ట్గా చెప్పొచ్చు. అందులో ఫర్ ఎగ్జాంపుల్ మనకి రేషియోస్ కానీ, ఇంకా ప్రాఫిట్ అండ్ లాస్ కానీ, ఇంకా కాంపౌండ్ ఇంట్రెస్ట్, సింపుల్ ఇంట్రెస్ట్ కానీ, ఈ విధంగా ప్రతిదీ కూడా మనం ఇటు నుండి క్వశ్చన్స్ వస్తాయి అని మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఆ తర్వాత సింప్లిఫికేషన్స్ కానీ, ఇంకా time and work, time and distance, ఈ విధంగా ప్రతి టాపిక్ నుండి ఈ క్వశ్చన్ వస్తుంది అని మనం చెప్పగలం అర్థమెటిక్ రీజనింగ్లో. కానీ ఈ జనరల్ స్టడీస్లో ఏం చెప్పగలం? ఈ మహాసముద్రంలో ఎటు నుండి ఏ క్వశ్చన్ వస్తుందో మనం చెప్పలేం. కాబట్టి దీన్ని చదవద్దు అనట్లా, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మనం ఇవ్వాల్సింది అర్థమెటిక్ రీజనింగ్ అని చెబుతున్నా. ఎందుకంటే ఈ జనరల్ స్టడీస్ కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే ఇక్కడ టైం అనేది విత్ ఇన్ 1 సెకండ్స్లో మనం టైం వేస్ట్ కాకుండా ఆన్సర్ గుర్తించగలిగే క్వశ్చన్స్ వచ్చేసరికి జనరల్ అవేర్నెస్ అంటే ఈ జనరల్ స్టడీస్ సంబంధించిన క్వశ్చన్సే. కానీ ఇక్కడ అర్థమెటిక్ రీజనింగ్ ఏంటంటే మనం ప్రాబ్లం కొంచెం చేయాల్సి ఉంటుంది. అంటే 1 minute 30 seconds time తీసుకుంటే కొన్ని అయితే. కానీ ఇక్కడ జనరల్ స్టడీస్ సంబంధించిన క్వశ్చన్స్ ఏంటంటే మనం అలా కంటితో చూడగానే మనం ఆన్సర్ ఫైండ్ చేయొచ్చు. కాబట్టి ఇవి కూడా ఇంపార్టెంటే. కానీ మనం జాబ్ డిసైడ్ అయ్యేది మాత్రం అర్థమెటిక్ రీజనింగ్ 70 మార్క్స్ దగ్గరే. ఇంకా వీటితో పాటుగా మనం ఏం ప్రిపేర్ అవ్వాలి? మన టార్గెట్ వచ్చేసరికి 90 రా మార్క్స్. ఇంకా మీరు ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు మీ టార్గెట్ అనేది. ఇంకా ఈ 90 రా మార్క్స్ మనం రీచ్ అవ్వాలంటే మనం అర్థమెటిక్ రీజనింగ్లో 70కి ఈజీగా 60 to 65 వరకు కూడా స్కోర్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి. ఈజీగా చేయొచ్చు. పేపర్ ఏమి మరీ అంత హార్డ్ ఏమి ఉండదు, పేపర్ ఈజీగానే ఉండదు, భయపడొద్దు. పేపర్ అనేది సెంట్రల్కి సంబంధించి ఎగ్జామినేషన్లో అది కూడా మన 10th basic మీద పేపర్ అనేది ఆ కాంపిటీషన్ బట్టి కొంచెం కొన్ని షిఫ్ట్లో హార్డ్ అవ్వచ్చేమో కానీ పేపర్ అనేది మనం చూడగానే ఇది చాలా ఈజీగానే వచ్చింది అని అనిపిస్తుంది, మన మనసుకి సాటిస్ఫై అవుతాం. కాబట్టి మీరు కంగారు ఏం పడాల్సిన అవసరం లా, ఈజీగా స్కోర్ చేయొచ్చు. అంటే మనకేంటంటే మనకి షిఫ్ట్ హార్డ్గా వస్తే మన నార్మలైజేషన్ మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు ఏంటంటే మన టార్గెట్ 90 మార్క్స్ కాబట్టి నెక్స్ట్ మనం ఏం ప్రిపేర్ అవ్వాలి? ఇక్కడ మనం అర్థమెటిక్ రీజనింగ్లో 60 నుండి 65 మార్కులు అయితే ఇక్కడ స్కోర్ చేసాం, అయిపోయింది. ఇక్కడ మనకు మిగిలి ఉంది general awareness, general studies 50 marks నుండి మనం ఇంకెన్ని స్కోర్ చేయాలి? ఇక్కడ మనకు ఆల్రెడీ 60 నుండి 65 అయితే అర్థమెటిక్ రీజనింగ్ స్కోర్ చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ మనకి రైల్వేస్లో ఎక్కువగా టచ్ చేసేది అర్థమెటిక్ రీజనింగ్తో పాటుగా జనరల్ సైన్స్. ఈ జనరల్ సైన్స్ మీద ప్రతిదీ గ్రూప్ డి నుండి ఎన్టీపీసీ అవని, ఏఎల్పీ అవని, ఇంకా టెక్నీషియన్ అవని, ఇంకా ఆర్పిఎఫ్ అవని, ఇంకా పారామెడికల్ ఏదైనా సరే ఎక్కువగా మనకి సైన్స్ అనేది అర్థమెటిక్ రీజనింగ్తో పాటు టచ్ చేస్తారు. ఇంకా ఆర్పిఎఫ్కి సంబంధించి మనకి సైన్స్ క్వశ్చన్స్ అనేవి ఈజీగా అన్నీ కలిపి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మొత్తం సైన్స్కి సంబంధించి ఈజీగా 15 to 20 questions అయితే అడుగుతారు సైన్స్ నుండే, ఓన్లీ సైన్స్ నుండే. మీరు ఒకసారి ప్రీవియస్ పేపర్స్ కూడా అబ్జర్వ్ చేయండి. నేను ఆల్రెడీ టాపిక్ వైజ్ వెయిటేజ్ కూడా చెప్పాను. మనకి అందులో కూడా ఫిజిక్స్, బయాలజీ నుండి ఎక్కువ క్వశ్చన్స్ అయితే టచ్ చేస్తారు మనకి రైల్వేస్కి సంబంధించి. మనకి ఈజీగా 15 నుండి 20 క్వశ్చన్స్ వరకు కూడా మనకి సైన్స్ నుండి టచ్ చేస్తారు. అందులో కూడా ఫిజిక్స్ నుండే మనకి 8 to 9 questions వరకు కూడా టచ్ చేస్తాడు. మనకు ఫిజిక్స్లో కూడా వచ్చేసరికి యూనిట్స్ కానీ, ఆ తర్వాత ఫిజిక్స్ సంబంధించి ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా అలానే కెమిస్ట్రీ, పీరియాడిక్ టేబుల్, ఇలా ఇంకా అలానే రసాయన బంధాల గురించి, అనే బయాలజీ నుండి కూడా మనకి క్వశ్చన్స్ అయితే అడుగుతారు. ఈజీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, యూనిట్స్ కనుక మనం పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే ఈజీగా 5 క్వశ్చన్స్ అనేవి అక్కడ అటెండ్ చేయొచ్చు. ఇంకా అలానే బయాలజీ కూడా మనం చదువుకుంటూ ఉంటాం కాబట్టి ఈజీగానే మనం ఈ సైన్స్కి సంబంధించి 10 to 15 questions అయితే ఇక్కడ అటెండ్ చేయొచ్చు. మనకి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఈజీగా ఉంటాయి. మనకు ఫార్ములా తెలిస్తే మనం ఆన్సర్ అనేది ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. మనం అర్థమెటిక్ రీజనింగ్ 65 ప్లస్ దీనిలో 15 టోటల్గా ఎన్ని మార్క్స్ అయినాయి? టోటల్గా మనకి arithmetic reasoning, general science prepare అయితేనే 80 మార్క్స్ ఈజీగా మనం స్కోర్ చేయగలం. ఇంకా కరెంట్ అఫైర్స్ మనం మినిమం టు మినిమం ఎంత చూసుకున్నా సరే ఈజీగా 5 కరెంట్ అఫైర్స్ అటెండ్ చేయలేము, 5 మార్క్స్ సాధించలేము ఈ కరెంట్ అఫైర్స్లో. ఎందుకంటే మనం ఈజీగా 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ అయితే ప్రిపేర్ అవుతాం. ఒక రైల్వేస్కనే కాదు, దేనికైనా సరే ఈజీగా 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ అయితే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతాం. ఇంకా అంతకన్నా వెనక్కి ప్రిపేర్ అయినా సరే ఇంకా హ్యాపీ. ఏంటంటే మన ఎగ్జామ్ నుండి మనం 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ అయితే కంపల్సరీగా ప్రిపేర్ అవుతాం కాబట్టి ఈజీగా మనకి కరెంట్ అఫైర్స్లో ఒక 5 మార్క్స్ సాధించినా సరే ఇక్కడ మన టోటల్గా ఎన్ని మార్క్స్ అవుతుంది? అర్థమెటిక్ రీజనింగ్ నుండి మన టార్గెట్ 65. ఇంకా తర్వాత 20 జనరల్ సైన్స్ నుండి అడిగే క్వశ్చన్స్లో మనం ఈజీగా 15 వరకు స్కోర్ చేయగలం. 5 క్వశ్చన్స్ పోయినా సరే ఇక్కడ 80 మార్క్స్, ఇంకా 5 కరెంట్ అఫైర్స్ టోటల్గా 85 అవుతుంది. అంటే 95 క్వశ్చన్స్ మనం అటెండ్ చేస్తే arithmetic, reasoning, general science, current affairs మొత్తం కలిపి మనకి 95 క్వశ్చన్స్ అటెండ్ చేస్తే మనకి 85 ఈజీగా 85 వరకు కూడా స్కోర్ చేయగలుగుతున్నాం. ఇంకా మిగిలిన 25 అంటే 95 క్వశ్చన్స్ అటెండ్ చేసిన తర్వాత బ్యాలెన్స్ ఉంది ఇంకా 25 క్వశ్చన్స్. ఈ 25 క్వశ్చన్స్లో ఈజీగా 5 మార్క్స్ అయితే సాధించవచ్చు. అంటే మన టార్గెట్ వచ్చేసరికి 90 మార్క్స్. అంటే 90 కాదు, ఇంకా అంతకన్నా ఎక్కువ కూడా మనం అటెండ్ చేయొచ్చు, ఇంకా ఎక్కువ స్కోర్ కూడా చేయొచ్చు. కాబట్టి మనం రా మార్క్స్ 90 టార్గెట్గా పెట్టుకున్నాం కాబట్టి చెప్తున్నాను. ఇంకా అంతకన్నా కూడా ఈజీగా ఈ మిగిలిన బ్యాలెన్స్ ఉన్న 25 క్వశ్చన్స్లో మనం 10 అయినా కానీ ఈజీగా అటెండ్ చేయొచ్చు. 95 వరకు కూడా రా మార్క్స్ అనేది సాధించవచ్చు. మరి మనం అనుకున్నంత కష్టంగా అయితే ఏముండదు. మీరు పేపర్ చూసిన తర్వాత పర్లేదు ఎగ్జామ్ ఈజీగానే వచ్చిందని అయితే ఫీల్ అవుతారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పటికిప్పుడు ప్రిపేర్ అయినా సరే మనకు ఆల్రెడీ కొంత కాంపిటేటివ్ మీద నాలెడ్జ్ ఉండి ఇప్పటికిప్పుడు మనం ప్రిపేర్ అయినా సరే ఈ ఉన్న టైంలో మనం only arithmetic reasoning, general science, current affairs వరకు మనం ఫోకస్ చేసి పర్ఫెక్ట్గా చదివినా సరే ఎగ్జామ్ క్లియర్ అవుతుంది, ఈజీగా క్లియర్ అవుతుంది. మరి 1/3 నెగిటివ్లో కూడా ఇంత అక్రెసీగా మనం ఎలా అటెండ్ చేయగలం? అసలు 120 క్వశ్చన్స్కి 90, 95 రా మార్క్స్ వరకు అంత అక్రెసీగా మనం ఎలా అటెండ్ చేయగలం? ఈ నెగిటివ్ మార్కింగ్లో ముందుగా మనం ఒకటి గుర్తుంచుకోవాలి, అదృష్టాన్ని బట్టి అయితే ఉద్యోగం రాదు నెగిటివ్ మార్కింగ్లో. కాబట్టి మన ప్రిపరేషన్లో పర్ఫెక్షన్ ఉండాలి. అంటే మనం ఏం చేస్తామంటే తెలిసి తెలిసి కూడా క్వశ్చన్స్ అనేవి మిస్టేక్స్ చేస్తాం. తర్వాత మనకి కీ వచ్చిన తర్వాత చూసుకుంటే అయ్యో ఈ క్వశ్చన్ నాకు తెలిసి కూడా తప్పు పెట్టేసానే, అనవసరంగా ఆ తప్పు బీ పెట్టాల్సింది సి క్లిక్ చేస్తాను అనుకుంటాం. దాని దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం, తెలిసి తెలిసి కూడా తప్పు చేయకూడదు. ఆ తర్వాత ఏంటంటే నేను ఇచ్చే సలహా ఏంటంటే ఎవరైతే కానిస్టేబుల్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఈవెంట్స్ కూడా ప్రాక్టీస్ చేయండి దయచేసి. ఎందుకంటే మనకి ఎగ్జామినేషన్ తర్వాత మనకి 2 నెలల టైం ఇచ్చినా 3 నెలల టైం ఇచ్చినా మనకి ఆ 3 నెలలు 2 నెలల టైం సరిపోదు. మనకి 1600 మీటర్స్ 5:45లో కొట్టాలంటే ఆ 2 నెలల సమయం అయితే సరిపోదు. ఆల్రెడీ ప్రిపరేషన్, ఆల్రెడీ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు అయితే చేయగలరు. కానీ ఒక 14 ఫీట్స్ లాంగ్ జంప్ కానీ ఇంకా 1600 5:45లో అనేది కొంచెం ప్రిపరేషన్ అంటే ప్రాక్టీస్లో ఉండడం మంచిది. ఆ తర్వాత మాక్ టెస్ట్ అయితే డైలీ రాయాలి. మనం ఏం చేస్తామంటే ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువ మార్క్ టెస్ట్ రాస్తున్నారు, మరి 120కి 60, 70 స్కోర్ వస్తున్నాయి, ఏం చేయాలి ఏం చేయాలి అని డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు మార్క్ టెస్ట్ రాస్తారు, మళ్ళీ ఒక గంట 2 గంటలకి మళ్ళీ మార్క్ టెస్ట్ రాస్తారు. అంటే ఇప్పుడు ఫస్ట్ రాసిన మార్క్ టెస్ట్లో 120కి 70 వచ్చినాయి, 60 వచ్చినాయి. ఫస్ట్ రాసిన మార్క్ టెస్ట్లో 60, 70 వస్తున్నాయి. మళ్ళీ 1 అవర్ లేదా ఈవినింగ్ మళ్ళీ రాస్తారు, ఎందుకు తక్కువ వచ్చినాయి ఎందుకు తక్కువ వచ్చినాయి అని చెప్పేసి మళ్ళీ అన్నీ వస్తాయి, మళ్ళీ డిప్రెషన్ ఫీల్ అవుతారు. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళు ఇప్పుడు 60 మార్క్స్ వస్తే మిగిలిన 60 మార్క్స్లో వాళ్ళు ఏం మిస్టేక్ చేశారో చూడరు, మళ్ళీ అదే మిస్టేక్ చేస్తారు, మళ్ళీ మార్క్ టెస్ట్ రాసి మళ్ళీ ఆ 60 తెచ్చుకుంటారు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే మిగిలిన 60స్లో మిగిలిన 60 మార్కులు, 60 వచ్చినాయి, మనం 120 మార్కులు ఎగ్జామ్ రాస్తే 60 వచ్చినాయి, మిగిలిన 60 మార్కులు మనం ఏం మిస్టేక్ చేసాం మనకేం తెలియదు, దాన్ని తెలుసుకుని ప్రాక్టీస్ చేయండి. ఇంకా అలానే అర్థమెటిక్ రీజనింగ్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ మనం తెలుసుకోవాలి. ఎక్కువ మోడల్స్ మనం ప్రాక్టీస్ చేస్తే అది ఓన్లీ రైల్వే క్వశ్చన్సే నేను ప్రాక్టీస్ చేయమనట్లా, బ్యాంక్కి ప్రిపేర్ అవ్వండి లేదా ఎస్ఎస్సి ప్రిపేర్ అవ్వండి, ప్రతిదీ కూడా మనం కొత్త కొత్త మోడల్స్ టచ్ చేస్తే ఈ 70 క్వశ్చన్స్ నుండి మనం ఎక్కడికి బయటికి వెళ్ళలేడు. మనకి ఏ మోడల్ ఇచ్చినా మనం చేయగలం. అప్పుడు మనకి అసలు వీటి గురించి భయమే ఉండదు, 70కి 70 ఈజీగా తెచ్చుకోవచ్చు. మన నెంబర్ ఆఫ్ మోడల్స్ ప్రాక్టీస్ చేసినట్లయితే ఎగ్జామ్లో ఏ మోడల్ ఇచ్చినా మనకి ఏ భయం ఉండదు, మనం అటెండ్ చేయగలం. ఇంకా అలానే ప్రీవియస్ పేపర్స్లో ఉన్న ప్రతి మోడల్ అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి ప్రతి మోడల్ కూడా ప్రాక్టీస్ చేయండి. RPF SI examination కూడా కంప్లీట్ అయిపోయింది కదా, దానిలో కూడా మీకు రీసెంట్గా ఆ ప్రతి షిఫ్ట్లో ఉన్న ఆ మోడల్ని అయితే ఒకసారి ప్రాక్టీస్ చేసుకోండి. పేపర్స్ అయితే గ్యాదర్ చేయాలనే ఆలోచనలో ఉన్నాము. మీ పేపర్స్ కనుక మనకి సెండ్ చేసినట్లయితే ఆ పేపర్స్ అన్నీ కలెక్ట్ చేసి ఒక 50 పేపర్స్ మళ్ళీ మీకే ప్రొవైడ్ చేస్తాం. మీకు యూజ్ అయితే అదే నాకు హ్యాపీనెస్ అనమాట. దాన్ని మీరు అర్థం చేసుకొని మీరు పంపిస్తే మీ ఇష్ట ప్రకారంగా సెండ్ చేయండి. అవి తిరిగి మీకే ఒక 20 గ్యాదర్ అయినా సరే మీ ప్రిపరేషన్కి యూజ్ అవుతుంది కదా. పంపిస్తే పంపిస్తారు, లేదంటే అది మీ ఇష్టం. ఇంక ఇదన్నమాట ప్రిపరేషన్ గురించి అయితే. అంటే ముందు అర్థమెటిక్ రీజనింగ్ జనరల్ సైన్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వమని చెప్పేసి పూర్తిగా జనరల్ అవేర్నెస్ని అయితే సైడ్ చేయొద్దు. దాన్ని కూడా ఒక గంట 2 గంటలు రోజు కొంత సమయం అయితే ఇవ్వండి. ఎందుకంటే అది అలా చూసి ఫైండ్ అవుట్ చేసి అండ్ ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయొచ్చు, చాలా టైం అనేది సేవ్ అవుతుంది మనకు అక్కడ. కాబట్టి కొంచెం బాగా ప్రిపేర్ అవ్వండి, కొంచెం గట్టిగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మనం కోరుకునేది ఏం లేదు. నేను మీకు దగ్గర దగ్గరగా 1.5 ఇయర్ నుండి కూడా RPF సంబంధించి మన తెలుగు ఛానల్ అయితే ఇదే. నా ఇన్ఫర్మేషన్ అయితే జెన్యున్గా ఉండిద్ది. నేను ఏది ఇచ్చినా మీకు అఫీషియల్గా వచ్చినప్పుడు మాత్రమే అప్డేట్ ఇస్తాను. అది నా మనస్సాక్షికి తెలుసు, మీకు తెలుసు. మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ ప్రతిదీ కూడా జెన్యున్ అప్డేటే. ఏది కూడా ఏదో మీకు కవ్వించి లేదంటే మిమ్మల్ని ఉత్సాహపరచాలని చెప్పేసి ఏదేదో ఊహించేసి ఏదేదో మిమ్మల్ని మంత్రముగ్ధులు చేయాలని చెప్పేసి మనం యాడ్ చేసి ఏదో అనవసరమైన సోదంతా ఏం చెప్పం. మనకేదో తెలిసిందేదో మ్యాటరు అదేదో డైరెక్ట్గా మీకు చెప్పడం, ఇంతే మనకు తెలిసింది. కాబట్టి మనం ఆశించేదాళ్ళు ఒక్కటే, మన ఛానల్ మీకు జాబ్ వచ్చిన తర్వాత thanks Vijay అన్న, మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నాకు యూజ్ అయింది అనే మాట కోసమే మనం ప్రయత్నిస్తుంది. మరి చూద్దాం, మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు రేపు ఎంతమంది జాబ్ కొడతారో. అదే నాకు మనం ఒక్కళ్ళు జాబ్ సాధించినా అది నాకు హ్యాపీనెస్ అనమాట. ఇంకా అది విషయం అయితే. ఇంకా తర్వాత ఇది కాంపిటీషన్, పోటీ ప్రపంచం. ఇక్కడ ఒక వ్యక్తి ఒక ఉద్యోగం కోసం మాత్రమే ప్రయత్నించడు. ఒక వ్యక్తి 10 ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తే ఒక ఉద్యోగమైనా రాకపోదా అని చేసే ఒక యుద్ధం. కాబట్టి ఈ పోటీ ప్రపంచంలో మనం గెలవాలి. మన పేరు మీద ఒక నేమ్ ప్లేటు, మన ఒంటి మీద ఒక యూనిఫామ్. ఇప్పటి వరకు కూడా మనం ఎన్నో ఎగ్జామ్స్ రాసి ఉంటాం, ఎన్నో ఫెయిల్ అయ్యి ఉంటాం, అనేక రకాల అవమానాలు కూడా ఎదుర్కొని ఉంటాం. ఎన్నో ఫెయిల్యూర్స్ చూసిన మనకి ఇంకా ఫెయిల్ అవ్వడం అనేది కొత్త కాదు. కానీ ఎందుకు ఫెయిల్ అవుతున్నాం? సక్సెస్ చూడడం కోసమే కదా. ఏ నోటిఫికేషన్తోనైనా సరే ఆ సక్సెస్ ఎలా ఉంటుందో మీరు చూస్తారని ఆశిస్తున్నాను. మీ అందరు కూడా ఆల్ the best. అలానే మాక్ టెస్ట్లు కూడా డైలీ రాయండి. డైలీ రాసి ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తున్నారో చూసుకోండి. నెగిటివ్ మార్కింగ్ మనం రాసేది కాబట్టి మన ప్రిపరేషన్లో పర్ఫెక్షన్ ఉండాలి. కాబట్టి ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది, మీ ప్రిపరేషన్కి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా విజయ్ మీతో ఉంటాడు. అందరు కూడా all the best. Thank you.